ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళాకు సమయం ఆసన్నమైంది. సుప్రసిద్ధ క్షేత్రం ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమంలో కోట్లాది మంది భక్తులు పాల్గొంటారు. సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడెక్కడి నుంచో తరలివస్తూ ఉంటారు. ఇక్కడ పుణ్యస్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలోనే అసలు ఈ కుంభమేళ వెనుకున్న కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అమృత భాండం కోసం దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలికారని పురాణాలు చెప్తున్నాయి. ఆ క్షీరసాగర మథనానికి ఈ కుంభమేళాకు సంబంధం అయితే ఉంది. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకి మందపర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేను, కల్పవృక్షం, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే హలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దానిని కంఠంలో నిలుపుకున్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఈ టైంలోనే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారమెత్తి అమృతభాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న ఈ టైంలో ఓ నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ వంటి క్షేత్రాల్లో పడ్డాయట. అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోయి పునీతులవుతారని అక్కడున్న భక్తుల నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి ప్రతి పన్నెండేళ్లకోసారి ఆయా చోట్ల మహాకుంభమేళాను నిర్వహిస్తూ ఉంటారు. మహాకుంభమేళాను నూట నలభై నాలుగేళ్లకోసారి నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగ్రాజ్లోనే నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి పన్నెండేళ్లకోసారి నిర్వహించే కుంభమేళాను పూర్ణ కుంభమేళాగా చెప్తారు. దీనిని హరిద్వార్, ప్రయాగ్రాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రంలో నిర్వహిస్తుంటారు. దీనిని ఆరేళ్లకోసారి నిర్వహిస్తారు. రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగ్రాజ్లో జరుపుతూ ఉంటారు. దీనిని ప్రతి ఏటా నిర్వహిస్తారు. దీనిని ప్రతి సంవత్సరం నిర్వహిస్తారు. మినీ కుంభమేళాగా దీని పేరు. మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. కుంభమేళ సమయంలో పుణ్యస్నానాలకు షాహీ స్నాన్ ప్రత్యేక స్థానం అయితే ఉంది. పెద్ద సంఖ్యలో వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలను కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళ సమయంలోనే వారు దర్శనమిస్తారు. వారిని చూసేందుకు లక్షలాది మంది పడిగాపులు కాస్తుంటారు. ఈ ఏడాది జనవరి పదమూడు, జనవరి పద్నాలుగు, జనవరి పంతొమ్మిది, జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి మూడు, ఫిబ్రవరి పన్నెండు, ఫిబ్రవరి ఇరవై ఆరు పర్వదినాలు శాహీ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. కుంభమేళ నిర్వహించినట్లు చరిత్ర చెబుతోంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నది ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాటు చేసేవారు. ఈ కాలంలోనే కుంభమేళ స్థానిక వేడుక నుంచి ఓ దేశ స్థాయికి ఎదిగింది. పన్నెండవ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకల్లో పాల్గొని తగిన ఆర్థిక సాయం, వసతి ఏర్పాట్లు కల్పించేవారు. ముఖ్యంగా అక్బర్ కాలంలో మహాకుంభమేళ కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు కూడా జరిగాయి. ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళ ఖ్యాతి మరింత పెరిగింది. కేవలం సాధువుల అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన మహాకుంభమేళాలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజలను ఏకతాటి మీదకు తీసుకొస్తున్నాయన్న కారణంలో క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీనిని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం కూడా చేసింది. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళా నిర్వహించారు. అక్కడి నుంచి ఈ పుణ్య కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగుతోంది. ప్రతిసారి భక్తుల సంఖ్య పెరుగుతూనే వస్తుంది. మహాకుంభమేళా జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతం దైవ నామస్మరణతో మారుమ్రోగుతోంది. ఎముకలు కొరికే చలిలోనూ నూలు పోగిన ధరించిన నాగసాధువులు, ఏళ్లపాటు కఠిన దీక్షలో ఉండే సాధువులు, అన్ని బంధాలను తెంచుకుని దేవుడి కోసం పరితపించే సిద్ధులు కూడా దర్శనమిస్తారు. ఈ అపూర్వ వేడుకను చూసేందుకు రెండు కళ్ళు సరిపోవంటే నమ్మలేని నిజమిది. నలభై ఐదు రోజుల పాటు సాగనున్న ఈ మహాకుంభమేళకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తోంది. కుంభమేళాలో పాల్గొనే వారి సంఖ్యను ఎప్పటికప్పుడు లెక్కపెట్టడంతో పాటు వారికి కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేయడం కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వినియోగిస్తోంది. దేశం నలుమూల నుంచి ప్రయాగరాజ్కు ప్రత్యేక రైళ్లను కూడా ఏర్పాటు చేస్తోంది. విమాన సర్వీసులను కూడా నడిపే ఆలోచనలో ఉంది. భక్తులు ఉండడానికి వన్ పాయింట్ సిక్స్ లక్షల టెంట్లు, వన్ పాయింట్ ఫైవ్ లక్షల మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు.